హాయ్ అందరికీ, నేనైతే మీ swathi actor పిల్లని. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా నానమ్మ వచ్చేసి హాయ్ చెప్తుంది.
Hi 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 hi.
హాయ్ చెప్పండి. ఇక మేమైతే ఈరోజు అప్పాలు చేస్తున్నాము. ఈరోజు ఎందుకో మాకైతే అప్పాలు చేయాలనిపించింది, చేస్తున్నాం అందుకే. ఇక మా నాన్నమ్మ ఒత్తుతుంది, నేనైతే ఇలా అంటే జలిగంట లేదు మాకు తీసేది, ఎక్కడ పోయింది. ఇక దీంతో తీసిన నేనైతే.
వెతకాలి, వెతుకు వెతుకు, వెతికితే దొరకందంటూ ఏం లేదు.
ఇగోండి మా అప్పాలు. మీరు ఇలానే చేస్తారా అప్పాలు? మాకైతే ఫెస్టివల్ ఏం కాదు, ఏదో జనరల్ తినాలనిపించేసి చేసుకుంటున్నాము అప్పాలు.
ఓవర్ యాక్షన్ చేస్తా, over action, over action,
మా వాళ్ళందరూ పనికి వెళ్ళారు, మా నాన్నమ్మమే.
ఐదు తీరా ఇది నీకు. ఇది మరలేలే,
అవును. అరే మేము గిఫ్ట్ దిగనే కూర్చుంది ఇట్లా వీడియోలు నీకనే
ఇది మరలేలే, ఇది మరలేలే.
లచ్చమ్మ హాయ్ చెప్పింది తెలుసా?
ఇంకోటి ఇంకోటి ఇంకోటి
హాయి గాయ్స్ ఉంటుందా?
చేసింటాను.
హాయ్ చెప్పింది. ఆగటంట,
అవి రెండు దిగి, ఆ రెండు దిగి,
ఓ అమ్మా జల్దీ ఇష్టట్టే ఉన్నాను.
రెండు పెట్టుకో, రెండు పెట్టు ఒకసారి.
ఆగే దీనికి పట్టొద్దా అనే పుల్ల
మాడిపోతాయి స్వాతి.
పుల్ల పట్టొద్దా మరి?
ఇగో ఇదేగానే నేను కడిగి పెట్టుకో. బటర్ ఇస్తుంది రాసేపోతుంది.
ఏ చాలాసేపు పట్టుకోవాలి నూనె, నూనె కారుతుంది.
అటే వీళ్ళైతే నన్ను ఎట్లా చేస్తారు తెలుసా? అప్పలు లేనట్టుగా చేస్తారు మొత్తం వీళ్ళు నన్ను.
అవును చిన్న చిన్న ఏం కాదు, కాలుతుంది అట్లా మంచిగా. ఇక్కడ పెడితే కూడా.
సో గైస్ నాకు పొగ మంట మండుతుంది ఇక్కడ. ఇగో మా నాన్నమ్మ అయితే ఇట్లా చేస్తుంది అప్పాలు.
అది మాడిపోతున్నాయి, ఇది మాడిపోయింది. కర్రీ కానీ
తీస్తున్నాను. ఇగో మా అప్పాలు,
over action చేస్తా, ఓవర్ యాక్షన్.
పొగ మండుతుంది, పొగకి కళ్ళు.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం, ఒక్కో.
ఇది కాలలే కదనే, గిది కాలింది.
కాలింది, కాలింది, రెండు కానీ నాదే వస్తుంది అంటాను. ఇది అడిపోతుంది.
ఇంగో. అయ్యో యమ్మీ యమ్మీ పిండి వంటలు. వీటిని ఏమంటారంటే, ఏమంటారా లచ్చవా?
మడుగు మురుకులు అంటారు, మడుగులు అంటారు.
మురుకులు అంటారట, మడుగులు అంటారంట అంటుంది.
మడుగు పువ్వులు, మడుగు పువ్వులు అంటారు, మురుకులు అంటారు.
మడుగులు అంట మురుకులు అంట. నాకైతే అన్న ఇంకా వస్తలేదు. సో గాయస్
ఇదేంట్రా అయితే?
ఇంగో తిన్నారా అని అడిగే మీరు
అది
వాళ్ళని అడుగు, ఎవరినన్నా మీరు తిన్నారా అని అడుగు. మేమైతే తిని పని మొదలు పెట్టుకున్నాము.
అని తినొస్తుందా? అట్లా అంటే అని తినొస్తారా?
వినొస్తుంది, వాళ్ళందరూ తిన్నా అంటారు.
అన్న ఎందుకంటారు? అప్పలు చేపిస్తే రమ్మని వస్తా,
అర్థం కాలే.
అప్పలు చేపిస్తే రమ్మని వస్తా,
అమ్మో నానమ్మ అంటే అప్పలే అంటే వస్తారా మీరు? పిలుస్తుంది.
చేస్తా, అన్ని పిల్ల చేస్తా,
అన్ని తీర్లు చేస్తుందంట మా నానమ్మ.
గర్జలు చేస్తా.
అగో గర్జలంట. ఏమేం చేస్తావు చెప్పే వీళ్ళకి ఆడిషన్స్కి, ఆడియన్స్ మన ఫ్రెండ్స్ అందరికి.
ఎవరకు కాలండి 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 కట్టి
ఇంకేమేమి ఉన్నాయి చేసేటి?
ఇంకానా సకినాలు చేయాలి, గర్జలు చేయాలి, అరిసెలు చేయాలి, లడ్డూలు చేయాలి,
సకినాలు, అరిసెలు, ఇంకా
లడ్డు చేయాలి,
లడ్డూలు.
గర్జలు, మా సకినాలు, రవ అదండి అదంటారు కదా, ఇది డబల్ పడ్డదా అని
ఏది పల్లె పల్లె ఒకటే పెద్ద చేసినట్టున్నా.
ఇంక ఇవన్నీ చేసేటివి ఉన్నాయి. అంటే మా ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ ఉంది, అట్లానే చేస్తున్నాము. అంటే ముందు చెప్పలేదు నేను, తినబుద్ధి అయిందని.
తిరుమంతం
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
తిరుమంతాన్ని చేస్తాను.
చచ్చా, ఎలా
మా పిన్ని శ్రీమంతం వచ్చేసింది దగ్గరలో, అందుకే శ్రీమంతం ఉంది. చిన్న ఇంట్లో ఫంక్షన్ చేద్దామని చెప్పేసి వడి నింపాలి కదా, అందుకే సో ఇట్లా అని చెప్పి మేము చేస్తున్నాం అప్పాలు.
అది సరిపోదా?
ఏంటి
ఇంకా మా తాత వచ్చిండు వెనకకెళ్ళి.
అది సరిపోతుందా?
ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది?
సరిపోతుంది.
అలాగే
నాకిప్పుడే తెలియాలి.
తాత ఇటు హాయ్ చెప్పే, హాయ్ చెప్పు ఇట్లా చేతు చేతు పై హాయ్ చెప్పు వాళ్ళకి.
ఏంటే ఇటునా
గిట్ల గిట్లా గిట్లా
వెటకారం కాదు,
ఇటునాట
బాయ్ చెప్పనా?
సీరియస్.
హాయ్ చెప్పు, హాయ్.
ఇటునా? ఎవరికి చెప్పినట్టు మరి ఇప్పుడు నేను ఎవరికి చెప్పినట్టు?
అందరికి
ఆడ ఎవరు లేరు కదా.
ఉంటారు, ఎంత కనబడతారు కనబడతారు, మన కనబడతారు తర్వాత కనబడతారు. ఒక చేతు కెమెరా పట్టుకున్నాను, ఒక చేతిని హ్యాండిల్ చేస్తున్నాను.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
ఉడుకుతుంది ఎండకి, పైన ఎండ వస్తుంది, కింద మంట వస్తుంది, కళ్ళు మండుతున్నాయి.
అరండి మంచిగా ఉరగబెట్టకు, మంచిగా.
ఇంకా నూనె రాయనా ఏమంతా
ఇప్పుడు ఏమొద్దు, ఆడబెట్టు. ఇప్పుడు ఇయ్యాల ఏం కాదు, ఇయ్యాల కాదు.
మళ్ళీ ఫోటో వస్తుంది. ఏంటిదా
నీకు కూడా తెలుసా తాత హాయ్ చెప్పింది ఇలా ఇప్పుడు.
నాకేరకు నువ్వు పసుపు ఉరదాల గుంజుకోపోయేదా?
హాయ్ చెప్పిండు, హాయ్ చెప్పిండు.
బంద్ చేయ, బంద్ చేయ, బంద్
బుజ్జి, ఇదేంటిదిరా
దారం అది
బుజ్జి?
నువ్వు అది రుద్దుకోపోయేదా? దారానికి రుద్దుకోపోయేదా? అది
ఇంట్లో పోసి పెట్టిరా?
మా తాత ఏదేమో పట్టుకొచ్చిండు నీవు.
నువ్వే పోసుకుంటావు, ఇంకెవరు పోస్తారు?
ఏ కాదు, అది కాదు.
మరి ఇంకేం కలరా?
చేయి. పని బంద్ బంద్ చేపట్టాలి.
ఏమున్నా అది ఎందుకని ఏం పోయినా
ఇగో ఈడు బిత్తిరోడు ఇంకా.
కిరికిరి పంచాయతీ పెట్టాను సార్ కోరుకున్నట్టున్నది. అదేం జరగదు, నువ్వు దురాశ.
ఏంటిది? నూనె వస్తా. నీకు చేయొచ్చినట్టు ఇప్పుడు ఇక కొద్దిగా దాకా కూర్చుంటే, కొద్దిగా దాకా కూర్చోవా?
ఏందే
నీకు చేయొచ్చినట్టు ఇక.
అంతేనా? సరే కూర్చుంటా, దాంట్లో ఏముంది.
నాకు మోకాలు నొప్పి, అందుకని కూర్చోను.
ఆకలి అంటావా?
ఇంకా పిండి అయితే చాలా ఉంది చేసేది.
అబ్బే, ఈ ఏం ఈ పనుల్లా కనిపిత్తలే.
ఈరోజు స్టార్ట్ చేసినాము చేయడం అప్పాలు.
అమ్మని లేపి అఖిల్ కూర్చోబెట్టి దించినారు. అది గల్లగిచ్చినారు. మీరు ఇద్దరు చేసినారు.
ప్లీజ్ లైక్, మీకు ఎలా అనిపించింది వ్లాగ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్ చెప్పే నానమ్మ, బాయ్ చెప్పు.
బాయ్. చెప్తారు మంట మంటది నాకు.
మంట మంటలు ఆగండి, మా నాన్నమ్మ బాయ్ చెప్తుందంట మీకు.
బాయ్.
Bye friends.